Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరిగిందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఒక ఐదుగురు అయితే కామెంట్ చేశారండి ఈ షెడ్ వీడియో చేయమని, వారి కొరకేనండి ఈ వీడియో. ముందుగా రాముడు లక్ష్మణుడు గిత్తల్ని మీకు పరిచయం చేస్తానండి. మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర రెండు గిత్తలు ఉన్నాయండి. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగం జరుగుతుంది కదండి. రేపు వచ్చే సీజన్కి ఈ జత న్యూ కేటగిరీ విభాగంలో దిగబోతున్నాయండి. ఈ గిత్త పేరండి లక్ష్మణుడు అండి. ఈ గిత్త పేరు అండి రాముడు అండి. రాముడు లక్ష్మణుడు అండి. రేపు వచ్చే సీజన్లో న్యూ న్యూ కేటగిరీ విభాగంలో దిగబోతున్నాయండి. ఒకసారి షెడ్ వీడియో చేయమని అడిగారండి, అందుకొరకేనండి ఈ వీడియో. చూశారు చూశారు కదండి. మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. గిత్తలు ఏ విధంగా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి. చూశారు కదండి. Thank you అండి.